ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. RBI సంచలన ప్రకటన, EMI వడ్డీ రేట్లు తగ్గింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. RBI సంచలన ప్రకటన చేసిందనమాట. ఎందుకంటే Reserve Bank of India repo రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఇంతకుముందుకు ఏంటంటే ఐదు పాయింట్ ఐదు సున్నా శాతం ఉండగా సో మీరు చెల్లించాల్సినటువంటి EMI అనేది ఇప్పుడు తగ్గుతుందనమాట. ఇక కొత్తగా లోన్ తీసుకోవాలనుకుంటే వడ్డీ రేట్లు అనేది తగ్గుతాయన్నమాట. RBI ప్రకటన వచ్చాక బ్యాంకులు వడ్డీ రేటును కూడా తగ్గిస్తున్నట్లు నోటిఫికేషన్లు అయితే జారీ చేస్తాయి. ఇక అప్పటి నుంచి కొత్తవి అమల్లోకి వస్తాయన్నమాట. ఏ బ్యాంక్ అయినా అయినా తప్పనిసరిగా RBI రూల్స్ అనేది పాటించాల్సిందే. దీంతో వడ్డీ రేట్లు మార్పులు చేయడం తప్పనిసరి. త్వరలో బ్యాంకులన్నీ కూడా వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం అయితే ఉంది. దీని వలన లోన్లు తీసుకున్న సామాన్యులకు భారం తగ్గుతుంది. RBI నిర్ణయం వల్ల లోన్లు తీసుకునే వారికి ఎలాంటి లాభం జరుగుతుందనేది కూడా ఇప్పుడు అనేది చూద్దాం అనమాట. EMI ఎలా తగ్గుతుందని దానిపైన ఉదాహరణకు మీరు ఇరవై ఐదు లక్షల రూపాయల లోన్ కనుక హోమ్ లోన్ తీసుకున్నట్లయితే ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ తీసుకుందాం అనుకున్నాము. దీనికి సంబంధించి ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు EMI ప్రతి నెల కట్టాల్సి అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు బేసిస్ అంటే ఇరవై ఐదు బేసిస్ పాయింట్ తగ్గడం వల్ల వడ్డీ రేట్ అనేది ఎనిమిది పాయింట్ ఇరవై శాతానికి తగ్గించాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల మీరు చెల్లించాల్సినటువంటి EMI ఏదైతే ఉందో తగ్గుతుంది. దీనివల్ల మీకు డబ్బులు ఆదా అవుతాయన్నమాట. ఇక ఇరవై ఐదు లక్షలు అంటే నువ్వు ఇరవై ఏళ్ళ కాల వ్యవధిలో తీసుకుంటే ప్రతి నెల ఇరవై ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఆరు పడుతుందంటే ఇప్పుడు అది ఎంత తగ్గుతుంది అని అంటే ఇరవై ఒక వెయ్యి మూడు వందల రెండుకి తగ్గుతుంది అనమాట. దీనివల్ల మీరు చెల్లించాల్సినటువంటి మొత్తం ఏదైతే ఉందో తొంభై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు ఆదా అవుతాయి. అదే ఇరవై ఐదేళ్ల కాల వ్యవధి తీసుకుంటే కనుక మీకు ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు సేవ్ అనేది అవుతాయి అనమాట. సో ఎందుకంటే అంత సేవ్ అవుతుంది, చిన్న అమౌంటే కాదు. ఇక వారికి మాత్రమే కాదు, లోన్ తీసుకునేటప్పుడు ఫిక్స్డ్ వడ్డీ రేట్లు లేదా రెపో రేట్ను కూడా అనుసంధానమై ఉండే ఫ్లోటింగ్ రేట్ను అని బ్యాంకులు కూడా అడిగానమాట. ఇక ఇందుకు సంబంధించి మీరు ఫ్లోటింగ్ రేట్ ఎంచుకుంటే బ్యాంకులు వడ్డీ రేటు తగ్గించినప్పుడు మీకు EMI తగ్గుతుంది. అదే ఫిక్స్ అదే ఫిక్స్డ్ వడ్డీ రేట్లు ఎంచుకుంటే మీకు ఇప్పుడు తగ్గదనమాట. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి తర్వాత పొందిన లోన్లు దాదాపు రెపో రేటు అనుసంధానమై ఉంటాయన్నమాట. దీనివల్ల మీరు బ్యాంకుకు వెళ్ళాల్సి వెళ్ళి అడగాల్సినటువంటి అవసరమే లేదు, బ్యాంకులే EMI తగ్గిస్తాయి. ఒకవేళ మీకు తగ్గకపోతే బ్యాంకు బ్రాంచ్లు అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట.